నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ అంతర్వేది పవిత్రోత్సవాలకు అహోబిలంలోని ప్రత్యేక పూజ చేసిన ఆలయ ప్రధాన అర్చకుడు కిడాంబి వేణుగోపాలస్వామి తూర్పు గోదావరి జిల్లాలోని అంతర్వేది శ్రీలక్ష్మీ నరసింహస్వామి వారి పవిత్రోత్సవాలకు వినియోగించే పవిత్ర మాలలను అహోబిలం శ్రీలక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అంతర్వేది పవిత్ర మాలలను తీసుకువెళ్లారు. అహోబిలం దేవస్థానం ముద్రకర్త ప్రధాన అర్చకులు కిడాంబి వేణుగోపాలాచార్యులు అర్చకులకు పవిత్ర మూలాలను అందజేశారు. ఈ కార్యక్రమంలోని శ్రీరంగారావు గోష్ఠి సభ్యులు పాల్గొన్నారు.
వరదం గరుడాద్రీశం శ్రీనిధిం కరుణానిధిం శరణ్యం శరణం యామి ప్రహ్లాద వరదం హరిం. భగవత్ దేవాలయం నందు ప్రతి ఒక్క క్షేత్రంలో న్యూనాదిరేవ శాంత్యర్థం పవిత్రోత్సవమని సంవత్సరంలో భగవంతునికి జరిగిన పూజలో లోపములలో ఉపచార అపచారములను భగవంతుడు శాంతిపరచుటకు పవిహి త్రయతే ఇది పవిత్రం, సమస్త పాపములను నశింపు చేసే ఈ యొక్క పవిత్రమాలలు పట్టు పవిత్రం. ఈ పవిత్రమాలను భగవంతునికి 4 రోజులు, 5 రోజుల పాటు, 7 రోజుల పాటు సమర్పించి తదనంతరం భక్తులందరికీ వినియోగం చేసే ఒక అనవాయకం. మన ఆంధ్ర రాష్ట్రంలో కొలువున్న అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధిలో ప్రతి సంవత్సరం ఈ పవిత్రోత్సవ కార్యక్రమం జరపడం నెల 1వ తేదీ నుంచి పవిత్రోత్సవం అత్యద్భుతంగా 4 రోజుల పాటు జరుగుతుంది.
1 నుంచి
ఆ దానికి పూర్వాంగంగా ఈ యొక్క పవిత్రమాలను అహోబిల క్షేత్రంలో అకారంలో ప్రారంభించిన అహోబిల క్షేత్రంలో స్వామివారికి సమర్పించి వారు ఇక్కడి నుంచి తీసుకొని వెళ్లి అక్కడ పవిత్రోత్సవం జరిపి భక్తులందరికీ వినియోగిస్తారు. కనుక ఈ యొక్క పవిత్రోత్సవ కార్యక్రమంలో భక్తులెల్లరూ అహోబిల క్షేత్రమే కాకుండా అంతర్వేది క్షేత్రంలో పూర్ణంగా సేవించి వారి యొక్క దివ్య అనుగ్రహం ప్రతి ఒక్కరికి లభించి వారందరూ క్షేమంగా ఉండాలని చెప్పి సంతాన సంపదం లక్ష్మీం ఆయుర్ ఆరోగ్య పూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వౌ దత్యాది అత్యంత వైభవాతం జరిగి క్షేమంగా ఉండాలని చెప్పి లక్ష్మీ నృసింహస్వామి వారి దివ్య చరణారవిందంలో ఇక్కడ చెప్పి కోరుతూ సర్వోప్యం సమాశ్రిత్య సకలం భద్రమశ్నుతే శ్రియా చ భద్రయా దుష్టః యస్తం భద్రం నమామ్య.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.